Hello all, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చికెన్ ఫ్రై కోసం నేను ఇక్కడ చికెన్ని ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముక్కలు కొంచెం మీడియం సైజుగా ఉండేవి కొట్టించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. కారం మీరు స్పైస్ తినే వాళ్ళైతే ఇంకాస్త అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను నేను ఇక్కడ. నిమ్మరసం వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి చికెన్. ఈ చికెన్ ఫ్రై కోసం నేను ఇక్కడ మసాలాని సిద్ధం చేసుకుంటున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 యాలకులు, 5 లవంగాలు, 10 మిరియాలని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్రని కూడా వేసుకుంటున్నాను. వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి, మంచి అరోమా వచ్చే వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త చల్లార్చుకొని మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకుంటున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ కాస్త పైకి తేలే వరకు. ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాము. ఇలా చికెన్ని వేసుకున్నాం కదా, ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్లో వాటర్ ఇలా రావటం స్టార్ట్ అయింది కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా పెరుగును వేసుకుంటున్నాను. పెరుగును వేసుకోవటం వల్ల మనం ముక్క తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఒకసారి చికెన్ ఫ్రైని ఇలా కంపల్సరీగా చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఒకసారి కలుపుకోవాలి పెరుగు వేసిన తర్వాత మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ అంతటికి మసాలా బాగా అబ్జర్వ్ అయ్యే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది చికెన్ని. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా కసూరి మేతిని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇది వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లేనట్లయితే అవాయిడ్ చేయొచ్చు. అలాగే కొత్తిమీరను వేసుకొని 2 మినిట్స్ పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా తయారు చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ థాట్స్ బై అను మరిన్ని వంటల కోసం మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. Thank you for watching.